ఆర్గానిక్ ఫార్మింగ్ లక్ష్యమని జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ అన్నారు. బుధవారం పంచాయతీ కార్యాలయంలో విస్తరణాధికారులతో, డిఏఎల్పిఓలతో పంచాయతీల్లో విద్యా నిర్వహణ, వర్మీ కంపోస్ట్పై తీసుకోవాల్సిన చర్యలపై సమావేశాన్ని నిర్వహించారు.
ఉండి ఖచ్చితంగా ఫీల్డ్లో ఉండి క్లాప్ మిత్రాస్తో మీరు మాట్లాడాలి. అదేంటంటారు, షెడ్ మిత్ర కింద పెట్టగలిగితేనే మీరు ఫిజికల్గా మీ ఫీల్డ్లో ఉండి లెవెల్లో సెక్రటరీస్ అందరూ దగ్గర పిలిపించండి. మండల లెవెల్లో పీసీ దగ్గర మార్కింగ్ ఇచ్చుకోండి ఎక్కడ పెట్టాలని చెప్పి. ఆ దగ్గరికి వెళ్ళి ఉంది సార్ అని చెప్పి మా అమ్మ ఏదో సార్ చేశారని చెప్తారు, మాకు ఫోన్ చేసామంటే సీరియస్గా ఉంటుంది. డిఎల్పిఎస్ కూడా మంది ఉన్నారు, అది చాలా జాగ్రత్తగా చూసుకోండి. మాకు వెంటనే మా ఫోన్ రావా ఏంటి, మాకు తెలియదేంటి? డైరెక్టర్ గారు మాత్రం ఉపేక్షించేది brought the notice of administration. ఈరోజు ఏలూరు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విస్తరణ అధికారులతోని డిఎల్పిఓస్తో గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి పారిశుద్ధ కార్యక్రమాల నిర్వహణ మీద, అలాగే ఎస్డబ్ల్యూపిసి నిర్వహణ మీద, వెర్మీ కాంపోస్ట్ తయారీ మీద సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం పంచాయతీరాజ్ డైరెక్టర్ గారు అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతికి సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి 547 గ్రామ పంచాయతీల్లోని ఎస్డబ్ల్యూపీసీస్ అన్నీ కూడా ఆపరేషన్లోకి తీసుకొని రావాలి. అలాగే వెర్మీ కాంపోస్ట్ తయారు చేయాలి. దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుని ఆ యాక్షన్ ప్లాన్ అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమీక్ష సమావేశం విస్తరణ అధికారులతో డిఎల్పిఎస్తో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఒక టైం లైన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టైం లైన్లో భాగంగా 8వ తారీఖు అంటే అనగా రేపు జిల్లాలో ఉన్న 3 డివిజన్లోని డిఎల్పిఓస్ ఆధ్వర్యంలో విస్తరణ అధికారులకు, పంచాయతీ సెక్రటరీస్కి, అలాగే షెడ్ మిత్రాస్ ఎవరైతే ఉంటారో ఇంటింటికి వెళ్ళి తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేస్తారో వాళ్ళని క్లాప్ మిత్రాస్ అని అంటారు. వాళ్ళలో ఇద్దరికి ఒక శిక్షణా కార్యక్రమాలు ఒక డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో, అదే మనకి నూజివీడికి అయితే మనకి పాతరేవిచర్లలోని, ఏలూరు డివిజన్కి అయితే దెందులూరు మండలం గోపన్నపాలెంలోని, అలాగే జంగారెడ్డిగూడెం అయితే జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెంలో ఈ శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి 8వ తారీఖు ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపీసీస్ అన్నీ కూడా క్లీన్ చేయడం, 9, 10 2 రోజులు వెర్మీ కాంపోస్ట్ బెడ్స్ని ప్రిపరేషన్లోకి తీసుకుని రావడం, 11, 12, 13 తేదీలలో ఏదైతే మనకి డంగ్ కలెక్షన్ చేయడం, వెర్మీ సీడింగ్ చేయడం, వానపాములు సీడింగ్ చేయడం. సో ఈ విధంగా మనకి ప్రిపరేషన్ తీసుకొని వచ్చి జిల్లాలో వెర్మీ కాంపోస్ట్ అక్టోబర్ 2వ తారీఖు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రోత్సహించే భాగంగా ఈరోజు ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ఏదైతే వెర్మీ ప్రొడక్షన్ ఉందో దాన్ని ఉపయోగించుకునే విధంగా పంచాయతీరాజ్ వింగ్ అంతా కూడా సిద్ధమవుతుందని చెప్పి సందర్భంగా తెలుపుకుంటున్నాను.